PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. Bhinnamga Aalochinchu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ఈ వారం Bhinnamga Aalochinchu కొటేషన్స్తో నేను రెడీగా ఉన్నాను. ముందు ఎపిసోడ్స్ అన్నీ కూడా నేనింతేతో బ్యాక్ టు బ్యాక్ ఎపిసోడ్స్ మనం చూసాం కదా. మరి ఈరోజు Bhinnamga Aalochinchu కొటేషన్స్తో మీ అందరి ముందుకు వచ్చాను. మరి దానికి చక్కని వివరణ ఇవ్వటానికి సార్ మనతో ఉన్నారు, Prakruthi UmaMahesh గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, అండ్ welcome back to Bhinnamga Aalochinchu సరికొత్త ఎపిసోడ్లోకి.
రైట్ సార్, మరి ఈరోజు ఫస్ట్ కొటేషన్తో నేను రెడీ ఉన్నాను. నీ గొప్పదనం కీర్తి మరియు సంపద కాదు, నిన్ను నువ్వు ప్రేమించుకోవడం గొప్ప. నీ విలువ నీకు అర్థమైనప్పుడు, ఆత్మవిశ్వాసం మొదలైనప్పుడు ఈ విశ్వమంతా నీకు తోడుగా నిలుస్తుంది. అంటే కీర్తి సంపద ఉన్నప్పుడే మనం గొప్పగా కనిపిస్తాం ఎదుటి వాళ్ళకి. మన నాలో నేను ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నా నా కాన్ఫిడెన్స్ బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్? నా డబ్బు కనిపిస్తుంది, నాకున్న పేరు కనిపిస్తుంది, నా కాన్ఫిడెన్స్ కనిపించదు కదా సార్.
బయటి వాళ్ళకి కనిపించకపోతే మీరు గొప్ప వాళ్ళు కాదా?
అంటే ఎవరో గుర్తిస్తేనే గొప్ప అని అర్థమవుతుంది కదా సార్.
ఎన్ని రోజులు గుర్తిస్తారు? వాడి పని మనకు చాలా ఉంటాయి. ఈరోజు గుర్తించాడు, రేపు ఇంకొకరిని గుర్తిస్తారు, అప్పుడు మనం ఏడుస్తాం. మనకు అన్ని దుఃఖాలన్నీ ఎందుకు వస్తున్నాయంటే, ఈరోజు నన్ను గుర్తించిన వాడు రేపు వెళ్ళి ఇంకొకరిని వెళ్ళి గుర్తిస్తాడు, అప్పుడు నేనేం తక్కువ అయిపోయాను, నా దగ్గర నుంచి అక్కడికి ఎందుకు వెళ్ళిపోయాడు? కాంపిటీషన్. ఇప్పుడు నేను వాడికి నచ్చే విధంగా నేను మళ్ళీ గుర్తింపు పొందగలిగే విధంగా ఉండాలి. అంటే బానిసత్వం. అవతల వాడు గుర్తించాలి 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 అని చిన్న చిన్న వీడియోలు చేస్తుంటాం మనం. చాలామంది చేస్తుంటారు పాపం, తల కిందలు వేసి అది చేసి ఏదేదో పాపం చేస్తుంటారు. సెల్ఫీలు కొండపైకి వెళ్ళి సెల్ఫీలు తీసి పడిపోతుంటారు. ఎవరో గుర్తించడానికి మనం ఏమీ చేయకూడదు. సరైన దారిలో వెళ్తూ ఉంటే సహజ సిద్ధంగా గుర్తింపు వస్తే ఓకే. గుర్తింపు కోసం ప్రత్యేకించి ప్రయత్నించడం అది లౌకికం. ఆధ్యాత్మికం ఏం చెప్తుంది? నువ్వు ఒక సరైన దారిలో వెళ్తూ ఉండు, ఎవరు గుర్తించినా పర్లేదు, ఎవరు గుర్తించకపోయినా పర్లేదు. హిమాలయాల్లో ఎంతోమంది యోగులు ఉంటారు, వాళ్ళకి మన పేర్లు కూడా తెలియదు, వాళ్ళకి మన పేర్లు తెలియదు, మన పేర్లు వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మనం ఓషో రజనీష్ ఫాలో అవుతున్నాం, లోకసంగమ ఫాలో అవుతాం, వాళ్ళకు మన పేర్లు తెలియదు, మనకు వాళ్ళ గురించి తెలుసు, మనం గుర్తించామని కూడా వాళ్ళకి తెలియదు. పత్రిసారి ఎంతోమంది యోగులను మనకు పరిచయం చేశాడు, అలా పరిచయం చేశారని కూడా వాళ్ళకి తెలియదు. అయితే వాళ్ళు తక్కువ కాదు, మనం ఎక్కువ కాదు, మనం ఎక్కువ కాదు, వాళ్ళు తక్కువ కాదు. సో ఈ గుర్తింపు అనేది రాంగ్ కాన్సెప్ట్. ఆత్మవిశ్వాసం అనేది రైట్ కాన్సెప్ట్. ఆత్మవిశ్వాసానికి గుర్తింపుకు సంబంధమే లేదు. ఆ ఆత్మవిశ్వాసం రావడానికి గుర్తింపు మీద ఆధారపడుతున్నామంటే అది టెంపరీ ఆత్మవిశ్వాసం, అది గ్యారంటీ లేదు. ఏ రోజు పోటీలో గెలుస్తామో తెలియదు, ఏ రోజు పోటీలో ఓడిపోతామో తెలియదు. పెద్ద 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 స్టార్స్ అనుకున్న వాళ్ళ సినిమాలు ఒకసారి ఆడవు, అస్సలు అట్టర్ ఫ్లాప్ అవుతుంటాయి. చిన్న చిన్న హీరోలు అసలు సంబంధమే లేని వాళ్ళు ఎందుకు హిట్ అవుతుంటాయి తెలియదు, హిట్ అయిపోతుంటాయి. అలాంటప్పుడు మరి పాపం పెద్ద స్టార్లు తక్కువనా? ఇప్పుడు రజనీకాంత్ లాంటివి పాపం ఎంతో కష్టపడి కోట్లు పెట్టి తీసింటారు, ఒక్కొక్కసారి ఏదో అవుతుంటుంది. అదే చిన్న సినిమా చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ ఆ రోజుకి ఆ నిమిషానికి ఆ సీజన్లో ప్రేక్షకుల మైండ్ సెట్ ఎట్లుంటుందో ఎవరికి తెలుసు. వాళ్ళు పెట్టవలసినంతా శ్రమ అంతా పెట్టేశారు, వాళ్ళ రక్త మాంసాలు అర్పించేశారు. సో ఇక్కడ తక్కువ లేదు ఎక్కువ లేదు, మనం పెట్టవలసినంత పెట్టేశామా అయిపోయింది. అలా అనుకోవడం వల్లే రజనీకాంత్ గారు ఎప్పుడు ఆనందంగా ఉంటారు. ఆయన ముఖంలో ఎప్పుడు వెలుగు ఉంటుంది. సినిమాలో ఫ్లాప్తో హిట్తో సంబంధం లేదు ఆయనకి, ఆయన ఆనందం ఆయన చేతిలో ఉంది. ఆయన ఒక జ్ఞాని. చాలామంది మనం గమనిస్తే సినిమా వాళ్ళు ఒక స్టేజ్ తర్వాత జ్ఞానులుగా తయారై ఉంటారు. వాళ్ళ మాటలు మనం వింటే ఒక స్టేజ్ వెళ్ళిన తర్వాత, ఒక లెవెల్ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎన్నో ఇట్లా ఫ్లాపులు హిట్లు ఫ్లాపులు హిట్లు చూసి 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 వాటన్నిటికీ అతీతమైన ఒక మానసిక స్థితిలోకి వెళ్ళిపోయింటారు. మనం గమనిస్తే చూడండి, చిరంజీవి గారిని కానీ చాలామంది హీరోలని, హీరోలు విలన్గా మారిపోతారు, విలన్లు హీరోలుగా మారిపోతుంటారు, ఎటు నుంచి ఎటు మారిపోతారో తెలియదు. అందుకే ఒక స్టేజ్ తర్వాత వాళ్ళు ఒక సమస్థితికి వచ్చేస్తారు. ఓహో, నేను జీవితాన్ని ఇలా తీసుకోవాలా, హిట్లు ఫ్లాప్లు కాదు, నేను నేనే, నా ఆత్మవిశ్వాసం నా చేతిలో పెట్టుకోవాలి, నేను ఆనందంగా ఉండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, ఆ తర్వాతనే హిట్లు ఫ్లాపులు. మనం ఉంటే కదా హిట్లు ఫ్లాపులు, మనమే లేనప్పుడు హిట్లు ఫ్లాపులు ఏమిటి? రాజకీయాల్లో కూడా చాలామంది అలాగే ఉంటారు. కొంతమంది వాళ్ళు అన్నిటికీ అతీతంగా వాళ్ళ పనులు చేసుకుపోతున్నారు. కొంతమంది తిట్టుకునే వాళ్ళు తిట్టుకుంటుంటారు, కామెంట్లు చేసే వాళ్ళు కామెంట్ చేస్తుంటారు. ఆ తర్వాత నెక్స్ట్ సీఎం అవుతారో ఎవరో తెలియదు, కానీ వాళ్ళు చేసే వాళ్ళు చేస్తుంటారు. ఇలా చేస్తే నెక్స్ట్ సీఎం కారని తెలుసు, అయినా చేస్తుంటారు కొంతమంది. నెక్స్ట్ గెలిపించరు, అయినా చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళకి కరెక్ట్ అనిపించింది, వాళ్ళకి సత్యం అనిపించింది. సో ఈ గుర్తింపు అన్నది ఈగో బేస్డ్ స్ట్రాటజీ, సరైన విధానం. బుద్ధుడు అష్టాంగ మార్గం అందుకే చెప్పాడు, రైట్ లైవ్లీహుడ్, సరైన జీవనోపాధి, సరైన జీవన విధానము, సరైన ఆలోచనలు. అందుకని గుర్తింపు పొందగలిగే ఆలోచనలు, గుర్తింపు పొందగలిగే జీవనోపాధి, కీర్తి ప్రతిష్టలు, ఇవన్నీ అశాశ్వతం. ఈరోజు మనం కీర్తించిన వాళ్ళు రేపు కీర్తిస్తా లేదో ఏమీ గ్యారంటీ లేదు. ఈ మార్కెట్లో రోజుకొక కొత్త టాలెంట్ ఉన్నవాడు వస్తూనే ఉంటాడు. మనం అలా అనుకుంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి వెళ్ళిపోతాం, ఆత్మన్యూనత పెరిగిపోతుంది మనకు. ఇంకా జాగ్రత్త పడాలి.
సో గుర్తింపు అక్కర్లేదు అంటారు.
ఏమవసరం,
మరి జీవితంలో ఎదగాలి, ఒక మంచి పొజిషన్లో ఉండాలి అనుకోవడం రాంగ్ థాట్ అంటారు, రాంగ్ థింకింగ్ అంటారా?
మంచి పొజిషన్లో ఉండండి, గుర్తింపు ఎందుకు?
అంటే ఇప్పుడు నేను ఉన్నాను సార్, ఓపెన్గా చెప్తున్నాను, నాకు యాంకరింగ్లో చాలా మంచి గ్రిప్ ఉంది, నాకు తెలుసు, అందరూ చెప్తారు కూడా, నువ్వు ఇక్కడే ఎందుకు ఆగిపోయావు, నీకున్న టాలెంట్కి సుమా గారి స్థాయిలోకి నువ్వు వెళ్ళే అర్హత నీకుంది అనేసి అంటూ ఉంటారు. నాకు ఇప్పుడు నిజంగా ఆ స్థాయికి వెళ్ళాలని ఉంది, మరి అది గుర్తింపు అనే ఒక దీంతో వచ్చిందే కదా సార్.
మీకు స్థాయి కావాలా, ఆనందం కావాలా, ఆత్మవిశ్వాసం కావాలా?
కావాలి సార్, బట్ నాకున్న టాలెంట్కి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా నేను.
వెళ్ళడానికి ఏం అడ్డుపడుతున్నాయి?
అడ్డుపడుతున్నాయంటే ప్రయత్నాలు చేయాలి, బట్ నాకు ఉంది వెళ్ళాలి అని.
చేయండి, ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నాలు మీరు చేస్తూనే ఉన్నారు కదా, ఏదో రోజు చేరుకుంటే చేరుకుంటా సుమా గారి స్థాయి, లేకపోతే మీ స్థాయి మీకు ఉంటుంది కదా.
అవుతుంది సార్ సొసైటీలో. ఇప్పుడు ఒక గుర్తింపు ఉంటే ట్రీట్మెంట్ ఒకలా ఉంటుంది బయటకు వెళ్తే.
వాళ్ళ ట్రీట్మెంట్తో మనకేం పని?
మనల్ని మనం ట్రీట్ చేసుకోలేమా?
హ్మ్.
ఇప్పుడు మీరు ట్రీట్ చేసేదాన్ని బట్టి నేను చెప్తాను, నేను ట్రీట్ చేసే బట్టి మీరు చెప్తారు. మీ సహజంగా మీకున్న ఆలోచనలు మీరు చెప్తున్నారు, నా సహజంగా నేను చెప్పి నేను చెప్తున్నాను. ట్రీట్మెంట్తో ఏమవసరం? Treatment is an ego based ideology.
హ్మ్.
అదంతా అహంకారమే. ఎవరో నన్ను గుర్తించాలి, ఎవరో నన్ను సుమాగారిని రిసీవ్ చేసుకున్నట్టు రిసీవ్ చేసుకోవాలి. నన్ను నన్నుగా రిసీవ్ చేసుకోవద్దు, సుమాగారిలాగా రిసీవ్ చేసుకోవాలి.
హ్మ్.
సుమాగారు గొప్ప టాలెంటెడ్, డౌట్ ఏం లేదు. కానీ ఆవిడతో మనకెందుకు పోటీ?
నా టాలెంట్ నాదే అంటారా?
అంతే కదా. ఎవరి టాలెంట్ వారిది, ఎవరి గుర్తింపు వారిది. ఈ పోల్చుకోవడం అనే దానివల్ల ఏమవుతుంది, మీరు ఇంకా లోపల ఎక్కడో ఫీల్ అవుతుంది, నీ కాన్ఫిడెన్స్ లోపించింది, అయ్యో నేను అలా కాలేకపోయాను. లేకపోతే ఇంకా ఎక్కువ గర్జిస్తారేమో మీరు పోల్చుకోకపోతే, మీ టాలెంట్ ఇంకా లోపల నుంచి బయటకు వస్తుందేమో. సుమా గారు ఒక రకంగా ఉండేవారు, ఝాన్సీ గారు ఒక రకంగా ఉండేవారు. ఆ టైంలో ఎంతోమంది యాంకర్స్ ఉండేవారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్. భాను గారు అని ఒక వాళ్ళు ఉండేవారు, ఆవిడ ఒక స్టైల్.
హ్మ్. అవును.
అసలు ఎవరు ఎక్కడ పోల్చేయలేము.
అవును.
మరి అలా అనుకుంటే అందరూ అప్పట్లో టాపే. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల వాళ్ళు కొన్ని ఫీల్డ్స్ వదిలిపెట్టుండొచ్చు, వాళ్ళు డైరెక్షన్ మార్చుండొచ్చు, అది వేరే విషయం. ఒకనొక టైంలో వీళ్ళు ముగ్గురు నాకు గుర్తున్నంత వరకు, నా ముందు జనరేషన్ వాళ్ళు, మీరు ఇప్పుడు జనరేషన్కి వచ్చారు, మా ముందు జనరేషన్ వాళ్ళు సుమా గారు, భాను గారు, ఝాన్సీ గారు, అందరూ ఒక లెవెల్.
అవును సార్.
సుమా గారు ఒక ఫీల్డ్లో స్టిక్ ఆన్ అయిపోయి ఉన్నారు, మిగతా వాళ్ళు వాళ్ళు మల్టీ ఫీల్డ్స్ ఫీల్డ్స్లోకి వెళ్ళారు. అయితే ఇప్పుడు తక్కువన వాళ్ళు? ఝాన్సీ గారు తక్కువనా? ఝాన్సీ గారు పాపం మల్టీ టాలెంటెడ్, వాడు సినిమాలు యాక్షన్ చేస్తారు, ఏవో చేసేస్తారు ఆవిడ. భాను గారు ఇంకా ఇంకా ఏవో చేసేస్తారు. సో ఇక్కడ పోల్చుకుంటే ఎట్లా? సో మనం పోల్చుకోవడానికి లేదు, పోల్చుకోవడం రాంగ్ కాన్సెప్ట్. మన టాలెంట్ మనది, మన పద్ధతి మనది, మన ప్రయత్నం మనది. శాశ్వతంగా ప్రయత్నం చేస్తాం, చివరి దాకా మన ప్రయత్నాలు చేస్తూనే ఉంటాం. ఓకే, రానివ్వండి, ఎప్పుడు నేచర్ కరుణిస్తుందో, ఎప్పుడు మనకి ఏ అవకాశం వస్తుందో మనకు తెలియదు కదా.
అంటే అందరూ అంటూ ఉంటారు సార్, కామ్‌గా ఉన్న వాళ్ళని ఉండనివ్వరు సార్. అది నీకు ఇంత బాగా చేస్తున్నావు, ఇంత టాలెంట్ ఉంది, ఇక్కడే ఎందుకు ఆగిపోయావు, నువ్వు అక్కడికెళ్ళాలి.
అందుకే చెప్పుడు మాటలు వినరాదు, చెప్పుడు మాటలు వినరాదని కాన్సెప్ట్
ఆ! డిస్టర్బ్ చేస్తారు సార్ అప్పుడప్పుడు వచ్చి.
ఎప్పుడైనా ఒక్కటే గుర్తుంచుకోవాలి, అవతలవాడు చెప్పేవాడు జ్ఞానియ యోగిన అయితే వినాలి, లేకపోతే చెవులు మూసుకోవాలి.
హ్మ్.
చెడు వినరాదు.
హ్మ్. అంటే నన్ను పొగుడుతున్నప్పుడు అది చెడు ఎట్లా అయితది సార్?
అది మిమ్మల్ని డిగ్రేడ్ చేస్తున్నట్టే కదా.
హ్మ్.
ఎక్కడ పోగొడుతున్నారు?
హ్మ్.
మిమ్మల్ని ఎంకరేజ్ చేయట్లే, తెలియకుండానే ఎంకరేజ్మెంట్ పేరుతో డిస్కరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
మీరు అద్భుతంగా చేస్తున్నారు యాంకరింగ్ అంటే బాగుంటుంది, మీరు ఇంకా ఇక్కడే ఆగిపోయారంటే అది ఎలా అంట అంటే మీకు లోపల సందేహం వస్తుంది, నేను ఇంకా సరిగ్గా చేయట్లేదా, ఇంకా నేను అచీవ్ కాలేదా.
హ్మ్.
మీ నాతో పోల్చుకుంటే మీరు చాలా అచీవ్ చేసినట్టు, నేనైతే మీ యాంకరింగ్ చేయలేను, ఈ జన్మలో చేయలేను. అయితే ఇప్పుడు నేను మీతో పోల్చుకొని నేను ఇప్పుడు స్నేహ గారిలాగా యాంకరింగ్ చేయలేను, భిన్నంగా ఆలోచించి ఏం లాభం, భిన్నంగా ఆలోచించి బుక్ రాసి ఏం లాభం అనుకుంటే నేను మాట్లాడగలుగుతానా? మీతోనే నేను పోల్చుకుంటే నాతో నాకు మాటలు రావు. అలా మీరు మీ ఫీల్డ్లో ఉన్న వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు పలానా స్నేహ గారు రోజుకో చోటుకి వెళ్తారు, రోజుకో ఫ్లైట్ తిరుగుతారు, రోజుకో చేసి వెళ్తారు, రోజుకో టే వీడియోలు అంటారు, రోజుకో ఒడి చేస్తారు అంటే ఇప్పుడు నేను మాట్లాడలేను, ఇంకా నాకు టెన్షన్ వచ్చేస్తుంది. టెన్షన్ తెచ్చుకోవాలా, ఆనందంగా ఉండాలి.
ఆనందంగా ఆత్మవిశ్వాసంగా ఉండాలి. ఏమైనా వస్తే మంచి, రాకపోతే ఇంకా మంచిది. మన ఆనందము మన ఆత్మవిశ్వాసం మన చేతుల్లో ఉండాలి. అది చ చివరి పాయింట్. మిగతావన్నీ టెంపరీ. మనకు వచ్చే పొజిషన్స్ అన్నీ వచ్చిపోయేవే. మన టాలెంట్, మన ఆనందం, మన ఆత్మవిశ్వాసం మన చేతుల్లో ఉండాలి. The base principle of spirituality is no comparison, no judgement. ఇవన్నీ base principles. No comments, no comments, no judgements, no complaints, no comparison. ఇవన్నీ బేస్ ప్రిన్సిపల్స్ ఆఫ్ స్పిరిచువాలిటీ. మీరు ఆల్రెడీ పెద్ద pyramid master, senior pyramid master, మీరు కూడా మళ్ళీ ఇదే తప్పు చేస్తే మామూలు యాంకర్లు ఏం చేయాలి? మీరు కూడా సోమా గారితో పోల్చుకొని మీరు పిరమిడ్ మాస్టర్ లోపల, బయట మీరు యాంకర్, మీ అసలు తత్వం పిరమిడ్ మాస్టర్. సో పత్రిదారు దగ్గర ఉన్న పిరమిడ్ మాస్టర్ ఎలా ఆలోచిస్తారో సార్ ప్రిన్సిపల్స్ ప్రకారం ఆలోచిస్తూ యాంకరింగ్లో ఉండాలి. మీ ఒరిజినాలిటీని పక్కన పెట్టకూడదు. మీరు ఒరిజినల్లీ పిరమిడ్ మాస్టర్, అవునా కదా?
Right sir, correct.
కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నారు, ఇన్ని ఎపిసోడ్లు చేశారు. మీరు పిరమిడ్ మాస్టర్ కాకపోతే ఇన్ని ఎపిసోడ్లు అయ్యేవి కాదు. ఒరిజినల్లీ పత్రిసార్ ఫాలో అయ్యారు మీరు. సో పత్రిసార్ ఆ పొజిషన్లో ఉంటే ఆ కామెంట్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు, అదే మన లెక్క. సో పత్రిసార్ దృష్టిలో నుంచి ఆలోచిద్దాం, మనం పిరమిడ్ మాస్టర్గా ఆలోచిద్దాం, యాంకరింగ్ చేద్దాం, కానీ లోపల మాస్టర్, బయట యాంకర్. సో మన ఆలోచనలు ఒక స్పిరిచువల్ మాస్టర్గా ఉండాలి. బయట ఏ వృత్తినైనా ఎంచుకోండి, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, కానీ లోపల పిరమిడ్ మాస్టరు.
Super sir.
ఇప్పుడు నేను బిల్గేట్తో పోల్చుకుంటే, బిల్గేట్ నేను ఒక వయసు వాళ్ళు ఒకే టైంలో సాఫ్ట్వేర్లోకి వచ్చావు, ఇప్పుడు పోల్చుకుంటే నేను చచ్చిపోతాను. ఆయన మహానుభావుడు బిల్గేట్. ఆ తర్వాత ఎవరో ఫేస్బుక్ వచ్చే ఇంకెవరితోనో పోల్చుకుంటే నా జీవితం ఏం కావాలి, నేను చేసే సాఫ్ట్వేర్ జాబ్ కూడా చేయలేను. నా తర్వాత సాఫ్ట్వేర్లోకి వచ్చి నా ద్వారా సాఫ్ట్వేర్లోకి వచ్చిన వాళ్ళు ఎంతోమంది పైకి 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 అలా సీఈఓలు అయిపోయారు. నేను కామన్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అలాగే ఉన్నాను, ఎందుకంటే నాకు లక్ష్యం అది కాదు. I'm common software engineer, మామూలు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఏదో జీతం వస్తుంది బతికేస్తుంది. ఇప్పుడు నేను కూడా పోల్చుకుంటే ఎట్లా, ఇక్కడ వచ్చి మాట్లాడలేను నేను పోల్చుకుంటే, అయ్యో నా దగ్గర నేర్చుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్, నా దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళు పెద్ద పెద్ద పొజిషన్లకు వెళ్ళిపోయారే, మీరు ఇంకా వేరే వాళ్ళ గురించి అంటున్నారు. అట్లయితే నేను కూడా ఇంక ఎవరితోనో పోల్చుకుంటే, నేను అంబానీ గారితోనో ఇంకా ఎవరితోనో పోల్చుకుంటే పోల్చుకోవడమే absolutely wrong. So we are spiritual masters ఎక్కడైనా లోపల. అందుకే సార్ సంసారంలో నిర్వాణం అన్నారు. మీరు సంసారంలో ఉండండి, కానీ ఒక నిర్వాణ యోగిగా ఆలోచించండి,
సార్ నాకు ఒక డౌట్ సార్, ఒక పిరమిడ్ మాస్టర్ అన్నవాడు భౌతికంగా ఎదగాలి అనుకోవటం రాంగ్ థింకింగా?
ఎదగండి, కానీ ఆనందంగా ఎదగండి. ఏడుస్తూ ఎదగకుంటే ఎదగండి, ఆనందంగా అయితే ఇంకా ఫాస్ట్గా ఎదుగుతాం. ఈ base principle seven spiritual laws of success అని ఒకటి ఉంది. ఆ లాస్ అంటే స్పిరిచువల్ లాస్ మర్చిపోయి ఎదిగితే వేర్లు లేకుండా పై ఎదిగి కింద పడిపోతాం. స్పిరిచువాలిటీ ఏమవుతుంది, పైన ఎదగండి, లోపల ఎదుగుతూ,
ఓకే, పర్ఫెక్ట్.
వేర్లు లేకుండా పైన ఎదుగుతాం మనం, అంతా ఏం చేస్తాం, టపక్కన కింద పడిపోతాం. చాలామంది పాపం ఎదుగుతున్నారు ఈ ప్రపంచంలో, ఎదిగి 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 ఏం చేస్తారు, కింద లోపల ఎదగకపోవడం వల్ల పడిపోయి సూసైడ్ చేసుకుంటుంటారు. ఎందుకంటే నేను సుమాగారిలా కాలేకపోయానని సూసైడ్ చేసుకుంటే ఎట్లా? సుమాగారిని ఇన్స్పిరేషన్ తీసుకోండి, కానీ మా ప్రయత్నం నేను చేశాను. భగవద్గీతలో ఏం చెప్పబడింది? నిష్కామ కర్మ చేయమన్నారు భగవద్గీతలో. కృష్ణుడు ఏం చెప్పాడు? ప్రయత్నం చేయండి, ఫలితాన్ని వదిలేయండి అన్నాడు. చేయండి, ఎవరుతున్నారు? ఫలితాన్ని వదిలేయండి, అప్పుడు అంత హాయిగా ఉంటుంది. లేకపోతే బాధగా ఉంటుంది, ఎప్పుడు అవుతానో ఎంత మనసు గతి ఇంతే, మనిషి గతి ఇంతే పాడుకుంటాం మనం. నా అలాంటి మంచి వాళ్ళకు ఈ ఆర్క్ యాంకరింగ్స్ ఫీల్డ్లో విలువ లేదు అని ఏడవాల్సి వస్తుంది. ఏడుస్తూ యాంకరింగ్ చేస్తారా, ఆనందంగా యాంకరింగ్ చేస్తారా?
ఆనందంగానే చేస్తాం.
That's all. ఆనందంగా ఆత్మవిశ్వాసంతో యాంకరింగ్ చేయాలి, ఏడుస్తూ చేయకూడదు. లోపల ఏడుపు పెట్టుకుంటే యాంకరింగ్ చేసినా అంత అందంగా ఉండదు నాకు తెలిసినంతవరకు.
సో ఏదేమైనప్పటికీ కూడా మైండ్లో ఏదున్నా కూడా మళ్ళీ అవేర్నెస్లోకి వస్తాం sir. If in case one minute ఆ డిస్టర్బెన్స్ వచ్చినా మళ్ళీ ఇమీడియట్గా రియలైజ్ అయ్యి ఇది నేను కాదు అని. బట్ ఎవరైనా అన్నప్పుడు మాత్రం ఒక వన్ మినిట్ కొంచెం బాగా అనిపిస్తూ ఉంటుంది. సరేలే ఓకే ఓకే నాకు చెప్పుకుంటూ నేను మళ్ళీ రియలైజ్ అయ్యి నార్మల్. ఎందుకంటే మీరు అన్నట్టు నేను హ్యాపీగా లేకపోతే నేను క్రౌడ్ని ఎంటర్టైన్ చేయలేను.
ఎస్
సో అది అది బేస్ పాయింట్, నేను అది గుర్తుపెట్టుకుంటా.
ఎస్
బట్ మీరు చెప్పిన మాటలు నాకు ఇంకా కొత్త ఉత్సాహాన్ని ఇచ్చాయి. Thank you sir. మరొక కొటేషన్ చూద్దాం. లక్ష్యం లేని వారికి, లక్ష్యం మీద దృష్టి లేని వారికే ఈ ప్రపంచంలోని లోపాలు ఎక్కువగా కనపడతాయి. ఫైన్ సార్, ఇప్పుడు నా కళ్ళ ముందు మీరు ఒక సరికాని పని చేస్తున్నారు. ఓకే, అది నిజంగానే సరికాని పని. ఇప్పుడు అది నాకు రాంగ్ కనిపించింది అంటే నాకు లక్ష్యం లేదనా?
మీకు సరికాని పని అనే దానికి ఏమైనా డెఫినేషన్ ఉందా?
ఫర్ ఎగ్జాంపుల్ నాన్ వెజ్ అనుకుందాం సార్. అది సరికాని ఆహారం కదా, చెప్పాలి కదా మరి.
అవును, ఓ చెప్పారు. ఆ తర్వాత మీరేమైనా మార్చగలుగుతారా? పత్రిసారే వాళ్ళ ఇంట్లో వాళ్ళని మార్చలేకపోయాడు నాన్ వెజిటేరియన్ గురించి. బీయింగ్ ఏ బ్రాహ్మిన్, బ్రాహ్మణ కుటుంబంలో ఉండి, అవునా కదా? సార్ చాలా ఓపెన్ కూడా చెప్పేశాడు ఆ విషయాన్ని. మీరేం చేయగలుగుతారు, నేనేం చేయగలుగుతాను?
అంటే అది నాకు కనిపించింది కదా.
కనిపించింది, ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అయిపోయింది. అది లోపంగా ఎలా చూస్తారు?
My question is, నాకు కనిపించినప్పుడు దాన్ని సరిచేయాలనుకోవడం తప్పులేదు కదా, అది అప్పుడు నాకు లక్ష్యం లేనట్ట? నా లక్ష్యం మేబీ అదే అయి ఉండొచ్చు కదా.
అవును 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 సరి చేయడానికి మీరెవరు? అవతల వాడి జీవితం అది. వారు రెడీగా ఉన్నారా? వారు ఇంట్రెస్టెడ్గా ఉన్నారా? వారికి ఇంట్రెస్ట్ లేదు, మీరు ఎలా సరి చేయగలుగుతారు? పోలీసులే ఎంత కష్టపడి పాపం ట్రై చేస్తున్నారు కదా, ప్రపంచాన్ని అంతా సరి చేయగలుగుతున్నారా?
లేదు సార్,
ఎంత సీరియస్గా పాపం ఎంత కష్టపడి జైల్లో వేసి కాళ్ళు ఇరగొడితే కూడా నేను మారను అనే రకమైన ప్రపంచంలో మీరు పుట్టి నేను అందరినీ సరి చేస్తాను,
అంటే అధర్మం జరుగుతుంది అయినప్పుడు చెయ్యాలి, ఫోర్స్ఫుల్గా కూడా కాదు.
మానవ ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత మానవ ప్రయత్నం చేయాలి. చట్టాన్ని మన చేతిలో తీసుకోవడానికి లేదు కదా, తీసుకుంటాం ఒకనొక టైంలో, తప్పనిసరి పరిస్థితి, దానికి ఒక ఎక్సెప్షన్స్ ఉంటాయి చట్టానికి కూడా. అలాగే అవతలవాడి జీవితాన్ని మన చేతిలో తీసుకుంటే బొమ్మరిల్లు ఫాదర్ అయిపోతుంది. నాకు ఒక లక్ష్యం ఉందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే వీటి మీద ఎక్కువ దృష్టి పోదు. ఇప్పుడు ఇప్పుడు మీకు ఈ ప్రోగ్రామ్ తర్వాత నెక్స్ట్ ఇమ్మీడియట్గా ఏదైనా ప్రోగ్రామ్ ఉందనుకోండి, మధ్యలో ఎవరైనా దారిలో కొట్లాడుకునే వాళ్ళు ఉంటారు రోడ్డు మీద, ముందు ఆ ప్రోగ్రాంకి వెళ్ళాలి, అది ముఖ్యం.
పట్టించుకోను, వెళ్ళాలి. అవును,
అది లేదనుకోండి కొంచెం అందరూ ఆగి చూస్తుంటారు, ఈ నగరానికి ఏమైంది అని. చాలామంది చూస్తుంటారు, ఒకడు ఇద్దరు కొట్లాడుకుంటే దాని చుట్టూ ఇరవై మంది చేరుంటారు, ట్రాఫిక్ జామ్ అయిపోతుంటుంది. దాన్ని మనం తీర్చలేము. తీర్చగలిగితే సరే, తీర్చలేని ఎందుకు? తీర్చగలిగితే మనం ఏమైనా చేద్దాము, మనం ఏమైనా చేయగలిగితే ఏమైనా చేద్దాము. మనం చేయలేని వాటి గురించి అది లోపాలు, పాపాలు, శాపాలు ఎందుకు? మనం ఏమైనా చేయగలుగుతామా? ఒక్కటే ప్రశ్న. చేయలేము, అయిపోయింది. నా లక్ష్యం ఇంపార్టెంట్, నాకు వెళ్తూ ఉండాలి. చూసి మారేవారు మారుతారు. ఎవరికైతే బలమైన లక్ష్యం ఉండదో వాడు తన వైపు తాను చూసుకోకుండా ఎక్కువగా అవతల వాడి వైపు చూస్తుంటాడు. దానివల్ల అవతలని డిస్టర్బ్ చేస్తాడు, మనల్ని తనని తాను డిస్టర్బ్ చేసుకుంటూ ఉంటాడు. వాడికి టైం ఇంపార్టెంట్ కాదు, గోళలు ఇంపార్టెంట్. అందుకే మనం ఎప్పుడు లక్ష్యంలో ఉండాలి, లక్ష్యాన్ని పెట్టుకోవాలి, దానిపైన బలంగా ఉండాలి. ఇంకా మిగతావి మనకు కనపడవు. మనం నిజంగా డిసైడ్ అయితే మనకి ఇలాంటివన్నీ మీరు అన్నట్టు కనపడవు. మనం అట్లాంటివన్నీ ఆకర్షించాం. ఆకర్షణ సిద్ధాంతం అని ఒకటి ఉంది. మనం జీవితంలో బలంగా ఏది ఆలోచిస్తుంటామో వాటిని ఆకర్షిస్తుంటాం. ఇలాంటి తప్పులు ఉన్నాయి, ఇలా తినేవాళ్ళు నాన్ వెజ్ తినేవాళ్ళు ఉన్నారు, చికెన్ తినేవాళ్ళు ఉన్నారు అని ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తుంటే మనకు అలాంటి వాళ్ళే కనబడుతుంటారు. ధ్యానులు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు, యోగులు ఉన్నారు. నా లక్ష్యం యోగులను కలవడం. ఆలోచించండి, మీకు కనబడే వాళ్ళు యోగులే ఉంటారు. జస్ట్ లైక్ భారతంలో జరిగినట్టే దుర్యోధనుడికి మొత్తం దేశమంతా ప్రపంచమంతా చెడ్డ వాళ్ళే కనిపించారు, ధర్మరాజుకి ప్రపంచం అంతా మంచి.
మంచి వాళ్ళే కనిపించింది.
ఇది మనకు తెలిసిన ప్రిన్సిపలే కదా. అదే ఊరు, అదే దేశం, అదే రాజ్యం.
బట్ సార్ నాకు ఇక్కడ ఇంకొక డౌట్ ఉంది. అదే మహాభారతంలో అది గోపాల గోపాల మూవీ, నీ కళ్ళ ముందు ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు అందరూ నోరు మూసుకొని ఉన్నారు, ఈవెన్ భీష్ముడితో సహా. అంటే మన కళ్ళ ముందు అధర్మం జరిగినప్పుడు మనం నోరిప్పి మాట్లాడలేకపోతే అది కూడా చాలా పెద్ద తప్పు. తప్పుని తప్పు అని ఖండించకపోతే అది పెద్ద తప్పు అంటారు కదా, మరి ఇదేంటి సార్?
అవును,
ఇది ఎట్లా తీసుకోవాలి మేము?
తప్పులు ఉన్నాయి, కానీ తప్పులే చూస్తూ ఉంటామా? ఇంకేమీ లేవా? మంచి లేదా? మహాభారతం మొత్తం అదొక్కటే ఉందా? కర్ణుడు దానాలు చేశాడు, భీష్ముడు ఒక మంచి నా మాట మీద నిలబడ్డాడు, ద్రోణాచార్యుడు ఒక మంచి గురువు, ఇట్లా ఎన్నో ఉన్నాయి కదా. కృష్ణుడి యొక్క భగవద్గీత ఉంది, అది తీసుకుందామా? మనం దేన్ని తీసుకోవాలి? మన లక్ష్యానికి ఏది ఉపయోగపడుతుంది? ఇప్పుడు మనం లక్ష లక్ష్యం పెట్టుకున్నాం, మనం దేన్ని తీసుకుంటే దాన్ని బట్టి మనం డెవలప్ అవుతాం. అలా కాదు, ఇంకా ప్రపంచంలో తప్పులే ఉండకూడదు. మనం మార్చగలిగి ప్రపంచంలో అందరినీ మార్చగలిగిన ఒక వీరుని చూపించండి. అందరి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు నేను ఫైనల్ ఒక క్వశ్చన్ అడుగుతాను సార్. ఇప్పుడు నా కళ్ళ ముందు తప్పు జరిగినప్పుడు నేను అక్కడ అందుబాటులో ఉన్నాను, జరుగుతుంది, అప్పుడు నేను రియాక్ట్ అవ్వాలా వద్దా?
మానవతా దృక్పథంతో మీరు చేయగలిగినంత చేయండి. మానవతా దృక్పథం మీరు చేయాలి, అది మానవతా దృక్పథము. కానీ దాన్ని ఒక లోపంగా పరిగణించకండి అంటున్నా.
ఓకే ఫైన్, వచ్చింది సార్ నాకు.
సహాయం చేయండి, కానీ అది లోపంగా ఎందుకు చూస్తారు అంటున్నా. దాన్ని బుర్రలో పెట్టుకుంటే అవే తిరుగుతుంటాయి మనకు.
ఇప్పుడు ఇద్దరు కొట్లాడుకుంటుంటారు, మనం వెళ్ళి వీలైతే సర్ది చెప్తాం, వెళ్ళిపోతాం. ఇంకా ఇంకా వీళ్ళేంది, ఈ మగవాళ్ళంతా ఇంతేనా, ఈ ఆడవాళ్ళంతా ఇంతేనా, మారదు లోకమా అంటే అది ఇది ఇక్కడ వేసుకొని తిరగకండి నేను చెప్తున్నా. మానవతా దృక్పథం ఉంది, తప్పనిసరిగా సహాయం చేయండి. అది ప్రతిఘటిస్తారో, కొట్లాడతారో, యుద్ధం చేస్తారో, సహాయం చేస్తారో, వాళ్ళు కాపాడతారా, whatever you can do you can do it. But దాన్ని ఇక్కడ వేసుకొని తిరగకండి. ద్రౌపది వస్త్రాభరణం ఇక్కడ వేసుకొని తిరిగితే మనం మహాభారతంలో మిగతాది చూడలేము. ఇంకా చాలా గొప్ప గొప్ప విషయాలు జరిగాయి, ఎన్నో విశేషాలు కృష్ణుడు చెప్పాడు, అవన్నీ చూడలేము. అదొక్కటే కాదు కదా భారతానికి మొత్తానికి, దుర్యోధనుడు ఒక్కటే కాదు కదా మహాభారతం అంటే. కృష్ణుడు, ధర్మరాజు, ఎంతమంది గొప్పవాళ్ళు ఉన్నారు, భీష్ముడు గొప్పవాడు ఉన్నారు. వాళ్ళ నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు కదా. అవన్నీ నేర్చుకోవడం పక్కన పెట్టి మనం ఓన్లీ మనకు నచ్చని ఒక సరికాని పాయింట్ మీదనే ఆగకండి అని చెప్తారు. లక్ష్యం ఒకటి ఉంది, సరైన విషయాలు ఎంచుకోవాలి లక్ష్యం కోసం, లక్ష్యాన్ని ఛేదించుకోవాలనుకుంటే. లేదంటే టైంపాస్ చేసుకోవచ్చు, అందరిని విమర్శించుకుంటూ ధర్మరాజు పాండవులు విమర్శించవచ్చు, ఆడ ఉండి వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు కూడా లేపేసేయాలి కదా. అయితే కొంత భార్య మీద అలా జరుగుతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు పాపం, అప్పుడు వాళ్ళు అక్కడ ఎందుకు అలా ఉన్నారో వాళ్ళ ప్రిన్సిపల్స్ ఏందో మనకేం తెలియదు. మనం తెలియని దాని గురించి మనం మాట్లాడకూడదు. తెలిసిన కృష్ణుడు యుద్ధాన్ని నడిపించాడు, మనకేం తెలియకుండా మనం ఏం చేస్తాం ఇప్పుడు? అయిపోయిన దానికి, అయిపోయిన పెళ్ళికి మనం అయిపోయిన దానికి బాధలు ఏమి పోవట్లేము. సో లక్ష్యం మీద దృష్టి పెడతా ఉంటుంది.
Wonderful sir. కొన్ని తెలుసుకున్నా అది ఎగ్జాక్ట్గా మనకు అర్థమవుతుందని తెలియదు సార్. ఇంత ఇంత డిస్కస్ చేస్తే కానీ అసలు పాయింట్ రావట్లా. రైట్ సార్, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏదైతే సరి చెయ్యాలి అని అనుకుంటారో అది if in case అది ముందు మనకి ఏదైతే లక్ష్యం ఉందో అది దానికంటే ఇది ఇంపార్టెంటా కాదా అని ఫస్ట్ చెక్ చేసుకోవాలి. అవకాశం ఉంటే సరి చేస్తాము, లేదు అంటే మన లక్ష్యం మీద ఫోకస్ చేస్తాము.
సరి చేయకపోయినా పర్లేదు, సహాయం చేయండి, సహాయం చేయొచ్చు, అది మానవతా దృక్పథం.
చేయొచ్చు, అది
ఎవరికైనా ఎవరైనా సహాయం చేయొచ్చు. సరి చేయడం మన చేతుల్లో లేదు, సహాయం చేయడం మన చేతుల్లో ఉంది.
అంతే. అవకాశం ఉంటే అది సహాయం చేస్తాం.
Yes,
మీరు అన్నట్టు ఇందాక మీరు అర్జెంట్ ఒక పని మీద వెళ్తున్నారు, పెద్ద పనికి, ఎవరో కొట్టుకుంటున్నారు, ఇప్పుడు అది ఇంపార్టెంట్ మనకి, ఇక్కడ మనం ఆగలేం, ఎందుకంటే ఆ కొట్లాటను ఆపడానికి చాలామంది ఉంటారు maybe. Wonderful sir, thank you, thank you so much. చాలా అద్భుతంగా కొటేషన్స్ ద్వారా ఎన్నో మాకు ఉపయోగపడి జీవితంలో ఇంకా ఆనందంగా జీవించడానికి ఇవి ఈ కొటేషన్స్ మీ ఎక్స్ప్లెనేషన్ చాలా ఉపయోగపడుతున్నాయి. Thank you so much once again sir.
thank you very much P M C ప్రేక్షకులందరికీ, మేనేజ్మెంట్కి మరియు గురువు గారికి.
చూసారు కదా, ఇది ఇవాళ భిన్నంగా ఆలోచించు. మరొక భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి పిఎంసి ఛానల్.